నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో శాసన మండలి రద్దు కాబోతోంది, రద్దు చేయబోతున్నారు, చంద్రబాబు చారిత్రాత్మక నిర్ణయం అది ఇది అని చెప్పేసి కొన్ని వార్తా సంస్థలు, మీడియా ఛానల్స్ అయితే ఒక ప్రచారం చేస్తున్నాయి. సరే, అందుట్లో ఎంత వాస్తవం ఉందనేది మీకు నాకు తెలుసు. ఎందుకు ఈ ప్రచారం ఇప్పుడు వచ్చింది? నిజంగానే అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది? ఎందుకంటే మనం చూసాం, శాసన మండలి రద్దు చేయడానికి వీల్లేదు, అది ఉండాల్సిందే అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేసిందే తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాండ్ మార్చుకొని వెంటనే రద్దు చేసే పరిస్థితి ఉంటుందా? నంబర్ 1. చాలామందికి మాట ఇచ్చింది, పిఠాపురం వర్మ దగ్గర నుంచి మొదలు పెడితే చాలామందికి టికెట్లు రాని వాళ్ళకి, సమర్థులకి మేము ఖచ్చితంగా శాసనమండలిలో స్థానం కల్పిస్తామని మాట ఇచ్చింది. ఈరోజు రద్దు చేసి మరి వాళ్ళ గొంతు కోస్తుందా? ఏం జరగబోతుంది?
అంటే వాస్తవంగా శాసన మండలిని రద్దు చేయించింది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ.
అవును
శాసన మండలి ఆరో వేలుతో సమానం, శాసన మండలి అవసరం లేదు అని చెప్పని నిర్ణయం తీసుకొని ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న రాజీవ్ గాంధీ గారు కొద్ది రోజుల్లో మీకు మెజార్టీ రాబోతుంది కదా మండలిలో, మీకే మెజార్టీ వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఇప్పుడు ఎందుకు రద్దు నిర్ణయం గురించి పట్టుబడుతున్నారు అని చెప్పని ఎన్టీ రామారావు గారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా లేదు, మాకు ఇది జరగాలి, దీన్ని రద్దు చేసేయండి అని చెప్పని ఎన్టీ రామారావు గారు పట్టుబట్టిన మీదట కేంద్ర ప్రభుత్వం కూడా తప్పని పరిస్థితుల్లో ఆ రోజు రద్దు చేయడం జరిగింది.
అవును,
ఆ తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ శాసనమండలిని పునరుద్ధరించింది.
అవును,
పునరుద్ధరించిన తర్వాత
బహుశా 2006 2007లోనే కదా?
2004లో వారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకున్న నిర్ణయం అది. ఆ తర్వాత 2014లో ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు జరిగిన తర్వాత విభజిత రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన chandrababu naidu గారు మా పార్టీ విధాన ప్రకారం శాసన మండలి మాకు అవసరం లేదనే విధానాన్ని ఎంచుకోలే.
అవును,
వాస్తవంగా శాసన మండలిలో ఏర్పాటు జరిగిన నాటికి వీరికి ఆధిక్యత లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వారసత్వంగా, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వారసత్వంగా శాసన మండలి ఏర్పాటు జరిగింది. కానీ తర్వాత జరిగిన రాజకీయ పునరేకీకరణాల, రాజకీయ సమీకరణాల మార్పు అనాలా, ఏ కారణం ఏమైనా సరే కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీ స్పష్టమైన ఆధిక్యత సాధించింది. కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత కొనసాగిన సందర్భంలో కూడా శాసనసభలో తీసుకున్న నిర్ణయాలని శాసన మండలి వ్యతిరేకించిన సందర్భాలు లేవు. అంటే శాసన మండలిలో మాకు ఆధిక్యత ఉంది కాబట్టి, మాకు ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేము అడ్డుకొని తీరాలి అన్న వైఖరి ఆ రోజు కాంగ్రెస్ నాయకులు ప్రదర్శించాల.
కానీ ఈరోజు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలిచ్చిన తీర్పుని ఆయన స్వాగతించట్ల. ఆయన ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఏర్పాటుని సహించలేక, అంటే తన ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ ఏర్పాటును కూడా సహించలేకపోతున్నారు. మనకి ఆయన ప్రసంగాల్లో ఆయన స్పందన చూస్తుంటేనే ప్రజాస్వామ్యంలో ఒకనాడు ఎన్నికల ద్వారానే తనకు అధికారం దక్కింది, ఇవాళ అదే ఎన్నికల ద్వారా ప్రజలు తన నుంచి అధికారం దూరం చేశారని చెప్పని రియలైజ్ కాటల్లా. ఆ రోజు తనను ఎంపిక చేసుకుంది అదే ప్రజలు, ఈరోజు తన ప్రత్యర్థిని ఎంపిక చేసుకుంది కూడా అదే ప్రజలు. ఆ రోజు తనని ఎంపిక చేసుకున్న రోజు ప్రజలు బెలంలా కనపడ్డారు. ఇవాళ తన ప్రత్యర్థులను ఎంపిక చేసుకోగానే అదే ప్రత్యర్థులు ఆయనకు అదే ప్రజలు ఆయనకు అలవలా కనిపిస్తున్నారు, ప్రజల్ని నిందిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో మనం గమనించుకుంటే వాళ్ళ అఫీషియల్ ప్లాట్ఫామ్ ట్విట్టర్ వేదికగా ఒక విమర్శ చేశారు ఈరోజు. నిన్న chandrababu naidu గారు మెగా డిఎస్సికి సంబంధించిన తొలి సంతకం చేయగానే ఎన్నికలకు ముందు 25,000 ఉద్యోగాలు కల్పన చేస్తానని చెప్పని వాగ్దానం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత 16,000 ఉద్యోగాలు మాత్రమే ఇస్తూ వంచిస్తున్నారు, ఇది ప్రజలను మోసం చేయటమే అని చెప్పని ట్విట్టర్ వేదికగా వైసీపీ వారి స్పందన చూసిన తర్వాత నవ్వాలో ఏడవాలో మనలాంటి వాళ్ళు కూడా అర్థం కావట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో రియలైజేషన్ రాదు, ఆయనలో మూర్తీభవించిన నెగిటివిటీ, తల వెంట్రుక చివరి నుంచి కాలు చిటికిన వేలు గోటి దాకా ఆ నెగిటివిటీతోటే నిండిపోయి ఉన్నారు ఆయన. ఆయన సానుకూల దృక్పథాన్ని ప్రదర్శించే వైఖరే ఆయన దగ్గర లేదు, ప్రభుత్వానికి సహకారం అందించే లక్షణం ఆయన దగ్గర లేదు అనేది ఒక స్పష్టత వచ్చేస్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న ఆయన కౌన్సిల్ మెంబర్లతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎస్, ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్తులో 58 మంది సభ్యులు ఉన్నారు. సంఖ్యాబలం విధాన పరిషత్ 58. ఆ 58లో ఇవాళ వైసీపీ పార్టీకి 46 48 మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి అధికారికంగా నలుగురే ఉన్నారు. ముగ్గురు పట్టభద్రులు ఎమ్మెల్సీ, ఒకరు ఎమ్మెల్యే కోటా నుంచి ఎన్నికైన పంచుమర్తి అనురాధ గారు. తర్వాత ఈ టీచరు నియోజకవర్గాలు వీటి నుంచి ఎన్నికైనా బహుశా వాళ్ళని పీడిఎఫ్లో ఏదో అంటారు అనుకుంటా, వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అవును.
మిగిలిన మొత్తం వైసీపీ పార్టీకి సంబంధించిన సభ్యులే ఉన్నారు.
నిన్న వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసి మనకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా ఇస్తారని నమ్మకం లేదు, మన మాట్లాడనిస్తారని కూడా నమ్మకం లేదు, మనకు మెజార్టీ ఉంది కౌన్సిల్లోనే, మీరే క్రియాశీలకంగా వ్యవహరించాలి అని చెప్పని ఉద్బోధిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎందుకు కౌన్సిల్తో సమావేశం ఏర్పాటు చేశారు ఆయన? కారణం ఏంటి అంటే ప్రభుత్వాన్ని ఇక నుంచి అడ్డుకొని తీరాలనే ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తూ ఉన్నారు. అంటే శాసనసభ నుంచి అక్కడ ఆమోదం పొంది వచ్చిన ఏ బిల్లుని మనకున్న మెజార్టీని ప్రాతిపదికగా ఇక్కడ వాటిని ఆమోదం పొందనివ్వకుండా ఆటంకాలు మీరే సృష్టించాలి అని వాళ్ళకి మార్గనిర్దేశం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొంత చర్చనీయాంశంగా మారుతున్నది వాస్తవమే. ఎందుకంటే ఈ సందర్భంగానే అంటే ఒక డిస్ట్రక్టివ్ యాటిట్యూడ్ ఆయన తనకున్న కౌన్సిల్లో ఉన్న మెజార్టీ ప్రాతిపదికగా ప్రభుత్వానికి సహాయ నిరాకరణ చేయడానికి కనుక సిద్ధపడ్డప్పుడు డెఫినెట్గా ఈ సభలో ఓవర్ నైట్ ఇప్పుడు ఆ మెజార్టీ తారుమారు అవ్వదు.
అవును.
ఎందుకంటే ఇవాళ 164 స్థానాలతో వీళ్ళు నెగ్గినా వీళ్ళకి కౌన్సిల్లో మెజార్టీ దక్కించుకోవాలి అని అంటే ఒక 2-3 సంవత్సరాల కాలం పట్టుద్ది.
అవును.
ఈ 2-3 సంవత్సరాల పాటు ఇదే విధమైన ఘర్షణపూరిత వాతావరణం కనుక వాళ్ళు సృష్టించడానికి సిద్ధపడ్డారు అని అంటే అప్పుడు ప్రత్యామ్నాయ మార్గాల వైపు ఆలోచించాల్సి వస్తుంది. వాళ్ళకు ఉండే ఆప్షన్స్ ఏంటప్పుడు? ఇదే వైసీపీ పార్టీ గతంలో కేంద్ర ప్రభుత్వానికి కౌన్సిల్ రద్దుకు తీర్మానం చేసి పంపించున్నారు. తర్వాత దాన్ని ఉపసంహరించుకుంటున్నట్టు తీర్మానం చేసినా కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిలే. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇప్పటికి కూడా ఈ కౌన్సిల్ రద్దు తీర్మానమే ఉంది. అక్కడ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఉంది ఎన్డీఏ ప్రభుత్వమే. మొన్న విజయసాయిరెడ్డి గారిని చూసాం మనం, ఆయన స్పందన కూడా కేంద్రంలో ప్రభుత్వం బిల్లుల ఆమోదం పొందాలి అని అంటే మాకున్న 11 మంది సంఖ్యాబలం మీద ఆధారపడే జరుగుతుంది, కాబట్టి మమ్మల్ని పరిగణలోకి తీసుకోకుండా ఇక్కడ మమ్మల్ని ఏదో తేలిగ్గా చూస్తామంటే కుదరదు అని చెప్పని కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఇదే ఘర్షణపూరిత వాతావరణం కొనసాగించిన పక్షంలో జరిగితే రెండు జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రజల్లో ఎటువంటి తీర్పు దక్కించుకుంది అనేది వాళ్ళ పార్టీ కౌన్సిల్ సభ్యులకు కూడా తెలుసు, ఒక స్పష్టత ఉంది వాళ్ళకి. రాబోయే 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఓడగొట్టిన నాగలే, ఇది వాళ్ళ పార్టీ శ్రేణులకు కూడా ఒక స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటి వరకు ఉన్న కేసుల విచారణ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి విచారణ వేగవంతం కాకుండా ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ ఉన్నారు.
పైగా ఇవాళ మనం జూన్ 14లో ఉన్నాం. ఇంకొక 3 నెలల 9 రోజులు గడిస్తే సెప్టెంబర్ 23 నాటికి ఆయనకి బెయిల్ ఇచ్చి 11 సంవత్సరాల కాలం పూర్తవుద్ది. ఎల్లకాలం బెయిల్ మీద కొనసాగటం కూడా సాధ్యం కాదు సాంకేతికంగా. ఖచ్చితంగా విచారణ వేగవంతం అవటం ఖాయం. విచారణ వేగవంతం అయ్యి ఆయన అంటే రోజువారీ ప్రాతిపదిక మీద జరిగే విచారణకు హాజరవ్వాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే, ఇప్పటి వరకు ప్రభుత్వం ఇంకా క్రియాశీలకంగా పనిచేయటం మొదలే కాల. మొన్న ప్రమాణ స్వీకారం చేశారు, నిన్న chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇంకా శాఖల కేటాయింపు కూడా జరగలేదు. శాఖల కేటాయింపు జరిగి ఎవరి పదవుల్లో వాళ్ళు కుదురుకొని వాళ్ళ రోజువారీ దైనందిక కార్యక్రమాలు మొదలుపెట్టిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పొప్పుల మీద విచారణలు జరిపించాలి అని చెప్పని ఒక నిర్ణయానికి వస్తే, ఆ విచారణ కనుక లోటుపాట్లు, తప్పొప్పులు, ఉల్లంఘనలు, ఈ అతిక్రమణలు వీటిని అన్నింటినీ ఒక్కొక్కదాన్ని వెలికితీసి కేసులు నమోదు చేయటం మొదలు పెడితే రోజులు సరిపోవు జగన్మోహన్ రెడ్డి గారికి వాటిని ఎదుర్కోవటానికి. కంప్లీటు షాటర్ అయిపోతాడు ఆయన. వారంలో ఎన్ని రోజులు వర్కింగ్ డేస్ ఉంటే అన్ని రోజులు కోర్టుల చుట్టూ విచారణకే హాజరవ్వాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అప్పుడు ఈ నిన్న సమావేశం పెట్టిన కౌన్సిల్ మెంబర్లు కూడా ఆయన వెనకుంటారు. మొత్తం మొత్తం గుండు గుత్తక కూటమి వైపు ఫిరాయిస్తారు.
కరెక్టే. మనం భవిష్యత్తు అనేది క్లియర్గా కనిపిస్తుంది. అంటే నా ఉద్దేశం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొన్నాళ్ళు ఓపిక పడితే మిత్రపక్షాలతో కలిపి కూడా అవకాశం, మండల్లో అవకాశం ఉండేటట్టు తరుణంలో
ఆహా, అట్లా కాదు. నేను అంటుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఓవర్ నైట్ దాన్ని రద్దు చేయమని నిర్ణయం చేయదు. ఆ నిర్ణయం చేయదు.
రద్దుగా సమర్థించే అవకాశం ఉందా?
ఒక మాట ఏంటంటే, ఇప్పుడు ప్రతి విధాన నిర్ణయాన్ని కౌన్సిల్ అడ్డుకున్నారనుకో, ప్రభుత్వ మనుగడకే ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తున్నారనుకో, ప్రతిరోజు ఘర్షణపూరిత వాతావరణం ఎరైజ్ అవుతుందనుకో, అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు వేరే ఆప్షన్ ఏముంటుంది? For the sake of smooth sailing of the governance, ప్రజలు ఎన్నుకున్న గవర్నెన్స్కే ఆటంకాలు కల్పిస్తున్నారు అనుకో, ఇంకా ఆ దిశగా ఆలోచన చేస్తే తప్పితే గత్యంతరం లేని పరిస్థితి ఆ కంపల్షన్ క్రియేట్ చేశారనుకో, ఆ రోజు తప్పదు. ఆ పరిస్థితి రాదంటున్నా నేను.
ఓకే.
ఆ పరిస్థితి రాదు. ఎందుకు రాదు అని అంటే అంత క్రియాశీలకంగా వ్యవహరించే వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కదు. ఇంకా ఆయనకు హానీమూన్ పీరియడ్ ముగిసిపోయింది. ఆయన ఇక్కడి నుంచి
పైగా ఒక చిన్న లాజిక్ మనం ఇక్కడ మాట్లాడుకున్నట్టయితే,
ఆయన ఏమంటున్నారంటే, నిన్న నా దగ్గర పాదయాత్ర చేసే ఓపిక ఉంది, పాదయాత్ర చేసే ఓపిక ఉంది వాస్తవమే, కానీ పాదయాత్ర చేసే సమయం మీకు ఉండదు. ఇంకా మీకు ఉండేదాళ్ళు ఏంటంటే నేను చెప్తున్నా, ఇవాళ 11 సిబిఐ కేసులు, 7 ఈడీ కేసులు, తరుముకొస్తున్న వివేకానంద రెడ్డి గారి కేసుతో పాటుగా ఈ ప్రభుత్వం జరిపే విచారణలకి నిలబడి చేతులు కట్టుకొని సంజాయిషులు ఇవ్వాల్సిన పరిస్థితులు చాలా ఉన్నాయి. మీ పాలనా హయాంలో జరిగిన తప్పొప్పులు, అవినీతి, ప్రభుత్వ ధనం దుర్వినియోగం, కొన్ని పదుల సంఖ్యలో కేసులు నమోదు చేయడానికి కావాల్సిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. వీటికి సమాధానం నిలబడి చేతులు కట్టుకొని సంజాయిషి ఇచ్చుకోవాలి.
Yes
వాటికే మీకు సమయం సరిపోదు. మీరేదో ఇంకా నేను రోడ్డు ఎక్కుతా, నేను ఓదార్పు యాత్రలు చేస్తా, ఇవన్నిటికీ మీకు ఇంకా ఆస్కారమే లేదు. మీరు మామూలు సాధారణ సివిలియన్ కాదు, మీ మీద గంపెడు కేసులు మోస్తా ఉన్నారు మీరు.
yes yes yes. ఇంకొక చిన్న లాజిక్ కూడా మనం తీసుకుందాం. ఇప్పుడు శాసన మండలికి ఒక బిల్లు వచ్చింది, అది మరీ వివాదాస్పదమైతే తప్ప అడ్డుకునేటటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ వైసీపీ ఎమ్మెల్సీలైనా వాళ్ళకి విచక్షణ ఉంటుంది. మనం అడ్డగోలుగా ప్రతి ఒక్క నిర్ణయాన్ని అడ్డుకుంటే ప్రజల్లో పలచన అవుతాం, రేపు ప్రజల్లో తిరుగుబాటు వస్తుందన్న భావన కూడా వాళ్ళకి ఎంతో కొంత ఉంటుంది కదా. మరీ ముఖ్యం ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అంటే తప్పదు అనేటువంటి పరిస్థితి తప్ప ఇక ప్రతి ఒక్కటి అడ్డుకునేటటువంటి అవకాశం కూడా ఉండదు. ఒకవేళ అలాగే అడ్డుకుంటే ప్రజల్లో ఇంకా పలచనైపోతారు అనే ఫీలింగ్ కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు కదా. ఇది దీనికి ఎంతవరకు ఛాన్స్ ఉందంటారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఎస్ వాస్తవం అది. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి కౌన్సిల్లో తెలుగుదేశం మెజార్టీలో ఉంది.
అవును
ఒక్క 3 రాజధానుల ప్రతిపాదన మాత్రమే తెలుగుదేశం కౌన్సిల్ సభ్యులు అడ్డుకున్నారు.
అవును.
మిగిలిన ఏ బిల్లుల్ని, మిగిలిన ఏ ప్రతిపాదనల్ని తెలుగుదేశం కౌన్సిల్ సభ్యులు అడ్డుకోలే. నేను చెప్తుంది కూడా అదే. స్మూత్ సెయిలింగ్కి ఆటంకం కలిగించనంత వరకు వాళ్ళు సేఫ్. ఆటంకం కలిగించిన పక్షంలో ప్రభుత్వాన్ని రద్దు చేసే అధికారం వాళ్ళకి లేదు, కానీ వాళ్ళని రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది.
ఒకసారి బిల్లు అడ్డుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి పంపిస్తే రెండోసారి అడ్డుకోవడానికి ఆస్కారం అవకాశం లేదని చెప్పేసి కూడా తెలుస్తుంది కదా.
సెలెక్ట్ కమిటీకి పంపించడానికి ఆస్కారం ఉంది.
ఓకే
అంటే దాన్ని కొద్ది కాలం పాటు ప్రొలాంగ్ చేయడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
సెలెక్ట్ కమిటీ చైర్మన్ వాళ్ళ చేతిలో ఉన్నాడు, చైర్మన్ వాళ్ళ చేతిలో ఉన్నాడు కాబట్టి కొద్ది కాలం పాటు దాన్ని డ్రాగ్ చేయడానికి ఆస్కారం ఉంది. అంతకు మించి ఇండెఫినెట్గా దాన్ని వాయిదా వేయడానికి ఆస్కారం లేదు. కాకపోతే ఏమవుతుందంటే కొన్ని కొన్ని అత్యవసర మ్యాటర్స్ ఉంటాయి, ప్రజాపయోగమైన అవసరాలు ఉంటాయి, బిల్లులు ఉంటాయి. ప్రభుత్వానికి హెడేక్ కదా. ఆ హెడేక్ సృష్టించకుండా ఉంటే, రాజ్యాంగ సంక్షోభం తలెత్తకుండా ఉంటే, ఘర్షణపూరిత వాతావరణం చెలరేగకుండా ఉండాలనే కోరుకుంటారు అందరూ. ఆ వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి తెలిసిన వాళ్ళు ఆయన అంతగా స్మూత్ సేలింగ్కి సహకరించే వ్యక్తి కాదు. ఇప్పుడు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానితం అని ఫోన్ చేస్తేనే ఫోన్కే రెస్పాండ్ అవ్వని నైజమైంది.
<chuckles>
ఇప్పుడు ఎప్పుడో 1998లో ఎన్టీ రామారావు గారి పేరు మీద నామకరణం చేసిన హెల్త్ యూనివర్సిటీని ఉన్న పలానాట తీసేసి వీళ్ళ నాన్నగారి పేరు పెట్టిన వైఖరి అయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నైజం తెలుసున్న దృష్ట్యా అయితే ఆయన ఇదే అత్యుత్సాహ ప్రదర్శన చేస్తే జరిగేది ఏంటి అంటే తన శ్రేణులు తను పోగొట్టుకుంటాడు.
ఎస్
ఈయన చేసే తప్పులకి వాళ్ళ రాజకీయ జీవితం వాళ్ళు ఎందుకు బలి పెట్టుకుంటారు? వాళ్ళు కౌన్సిల్కి బై బై చెప్పరు, జగన్కి బై బై చెప్తారు.
<laughs> ఎస్.
ఆటోమేటిక్గా గుంప కొత్తగా నిన్న ఆయన ప్రసంగిస్తున్నాడు, వాళ్ళ ముఖ కవళికలు వాళ్ళ హావభావాలు గమనించి ఒకసారి ఒక్కరు కూడా ఆయన చెప్తున్న దాన్ని రిసీవ్ చేసుకోవటంలా. వాళ్ళకి బలవంతపు పెళ్లిలాగా ఉంది అక్కడికి వచ్చి కూర్చోవటం. ఏంట్రా బాబు, పిడుక్కి పెళ్లికి ఒకటే మంత్రం, ఈయన 24 గంటలు ఇదే ద్వేషపూరిత ప్రసంగాలేంటి? ప్రజలు ఇంత ఘోరమైన తీర్పు ఇచ్చారు మనకి, ఇప్పటికి కూడా మనలో రియలైజేషన్ లేకపోతే ఎట్లా, మనలో మార్పు ఉండాలి కదా అని చెప్పిన వాళ్ళ మొహంలో కనిపిస్తుంది మనకది. ఎన్నాళ్ళు ఓర్పు పడతారు? కొన్నాళ్ళు ఓర్పు పడతారు. వాళ్ళు ప్రజలతో ఉండేవాళ్లే కదా. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అగమగోచరంగా మారుతుంది అంటే ఈయనతో సేలైతే కుక్కదోక పట్టుకొని గోదావరి ఈదినట్టే. ఆయన మునిగేది కాక మన కూడా ముంచుతాడు. ఇప్పటికే ఎమ్మెల్యే అభ్యర్థులు ఆ శ్రేణుల్లో బలపడిపోయింది. వాళ్ళ పార్టీ సోషల్ మీడియాలో నిన్నటిదాకా ఈ నాహా ఓహో బ్రహ్మాండం భజగోవిందం అన్నాళ్ళు ఇప్పుడు ఏం పోస్టులు పెడుతున్నారు విన్నాంగా. కాబట్టి అది ఎన్నాళ్ళు పట్టదు. అధికారం ఉంటే వేరు, అధికార అంతానికి చేరిపోయారు, అధికారం అంతమైపోయింది. అధికార అంతానికి చేరేదే ఉంది, అధికారం అంతమైపోయింది.
మళ్ళొక్కసారి రాజకీయ పునరేకీకరణ తప్పదంటారు.
పరిస్థితులు ఆయన సృష్టించుకుంటే, లేదు ఆయన హుందాగా ఉండి ప్రభుత్వానికి సహకరిస్తే ప్రభుత్వం కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయదు.
ఓకే.
లేదు ఇదే ఘర్షణపూరిత వాతావరణం కొనసాగిస్తే కాన్ఫిడెంట్ సిచ్యువేషన్ అయితే చేసేది లేదు.